స్టార్ట్.
చిన్నపిల్లలకి భోగి పళ్ళు ఎలా వేయాలి అంటే, ఫస్ట్ పసుపు.
ఫస్ట్ పసుపు వేశారు.
తర్వాత కుంకుమ వేయాలి.
అందులో కుంకుమ పెట్టారు.
తర్వాత భోగి పళ్ళు వేయాలి.
తర్వాత భోగి పళ్ళు అందులో వేశారు.
చెరుకు ముక్కలు.
చెరుకు ముక్కలు చిన్నగా కట్ చేసుకొని. తర్వాత
రెండు రకాల పూలు వేయాలి.
రెండు రకాల పూలు విడివిడిగా. రోజా పూలు. ఆ తర్వాత
కాయిన్స్ వేయాలి.
డబ్బులు, కాయిన్స్ వేశారు. ఆ తర్వాత
అక్షింతలు వేయాలి.
అక్షింతలు వేసి
బాగా మిక్స్ చేసి
బాగా మిక్సింగ్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత
సో శ్రీమన్నారాయణుని చిన్నప్పటి అవతారం కృష్ణుని అవతారము. సో ఫస్ట్ మనం కృష్ణునికి పూజ చేయాలి.
చిన్ని కృష్ణుడికి పూజ. చిన్ని కృష్ణుడికి. తర్వాత ఆ తర్వాత మనం ముద్దుల కృష్ణుడికా
శ్రీకృష్ణునికి పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి కృష్ణుడికి మూడు సార్లు సవ్య దిశ అయితే సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తీయాలి.
ఆ తర్వాత పట్టుకో.
వదిలేసి చిన్నగా
కుడి చేత పట్టుకో నైనా. చిన్ని కృష్ణుడికి భోగి పళ్ళు.
ఫస్ట్ తల్లి చేత పోపించాలి.
తల్లి చేత పోపించాలి.
మిగిలిన ముత్తైదుల చేత పోయించాలి.
పోయించాలి. తల్లి పోసేసింది కాబట్టి ఇప్పుడు మిగిలిన ముత్తైదువులు. ముత్తైదువు నానమ్మ, నానమ్మ సాంగ్యం. పోయి. అరే బంగారు కొండ.
వీడియో అది గమ్మున.
భోగి పళ్ళు ఆశీర్వాదం తీసుకు. తర్వాత ఇంకొక మరో ముత్తైదువు. భోగి పళ్ళు. భోగి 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 పళ్ళ భోగి దమ్మ. భోగి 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 పళ్ళ భోగి. అయిపోయిందా? పెద్ద తాత. కానీ షో షో షో. భోగి పళ్ళు. తాతగారి ఆశీర్వాదము. దీర్ఘాయుష్మాన్ భవ. ఇప్పుడే పోయింది.
ఏ బందిగా ఆ చూడరా.
Very good. పోయండి పోయండి. భోగి భోగి భోగి. నెక్స్ట్. Very good. పోయి. భోగి భోగి భోగి. పోయి.
కొడుకు బాగా.
సూపర్.
సవ్యం, అపసవ్యంకి తిప్పు. ఇప్పుడు పోయి. భోగి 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 పళ్ళ భోగి. దీర్ఘాయుష్మాన్ భవ. నటి తీయలేదులే.
మూడు పక్కల పోస్తారా? మూడు పక్కల పోస్తారా?
చూసావా? పాస్ ఆనుకుంటే. ముద్దుల మనవడికి భోగి పళ్ళు. దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘాయుష్మాన్ భవ. ఎక్కడ సాములు? కేశవులు, ఇటు చూడండి. ఓకే, ఓకే, కేశవ నువ్వు చూడు, కేశవ నువ్వు చూడు.
పోజిచ్చాలి బాగా.
సూపర్, సూపర్. స్టార్ట్ అయింది. అరే బంగారు రాజు. అందరి మీద అక్షింతలు. అది. ఇటు చూడండి అందరూ. రా, ఇటు చూడు.
ఏ, చూడండి.
చేయి తీయండి. సూపర్. దా కూర్చో సుమతి, నువ్వు కూడా కూర్చో.
చేయరండి.
ఓకే.
పట్టుకోండి ఇద్దరు.
ఓకే. సరే. ముందు పైన తీసి మళ్ళీ కింద పిల్లకాయలంతా దగ్గరికి వచ్చేసి.
ఏ పన్నా, ఏమే?
పిల్లకాయలు, పిల్లకాయలు.
జిన్ను.
Hi.
Hi friends.
Hi friends.
Bhogi శుభాకాంక్షలు చెప్పండి.
భోగి పండుగ శుభాకాంక్షలు.
భోగి పండుగ శుభాకాంక్షలు కుటుంబ సభ్యులందరికీ.
శుభాకాంక్షలు.
రేపు సంక్రాంతి, ఈరోజు భోగి. పాస్ కొట్టమ్మా.
ప్రాయం రా.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఊరికే కాళ్ళ మీద పెట్టించు.
అయ్యా.
చిన్న ఇస్తుందా బాబా పండగ రోజు?
కాళ్ళు జారిపించండి.
చెప్పండి.
మా.
చెప్పండి.
ఓకే. తాంబూలాలు. బుడ్డాయన మాత్రం వాకరెక్కేశారు. వాకరెక్కినారా మీరా? ఇప్పుడు కాళ్ళు అందటం లేదు కదా. దాయ్ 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 దామ్మా దాయ్ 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 దాయ్. అది అటు వచ్చేయాల. వచ్చే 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 వచ్చే.
ఇదేమా దీంట్లో
ఆహా.
ఈ పక్కన, ఈ పక్కన. పైకి చూస్తున్నాడు వాడు.
అదే రా, ఎట్టుంది?